అందరికీ నమస్కారాలు. KRUPA AGNI SHARON MINISTRY YouTube ఛానల్కి నమస్కారాలు తెలియజేస్తున్నాము మా ఫాలోవర్స్కి అందరికీ కూడా. ఈరోజు మా పిల్లలు చూడండి, మేము జమ్మలమడుగుకు వచ్చాము. ఈ రూట్లో పోతున్నాము. చూడండి ఎంత దూరం ఉందో. కానీ మా శ్రీరామ్ కళ్ళు ఏమైపోయినాయి, ఈ రేగి పండ్ల మీద పడినాయి అంత దూరం నుంచి. చూడండి, దూరం కాబట్టి మేము చాలా దూరం నుంచి నడుచుకుంటూ వచ్చినాము. చేలో బాగా అస్సలు చెట్టు నిండా రేగ్గాయలే ఉన్నాయి.
మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, అయినా మేము తెచ్చియ్యం.
అది చూడండి ఇది. మీకు కావాల్సింటే కామెంట్ అంటే చేయండి, అయితే మేము తెచ్చి
కామెంట్ చేయండి.
రాల్పాలు అవి చూడు ఎట్టున్నాయో, అసలు తీయగున్నాయి. ప్రసన్న బాగున్నాయా?
బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇది ఒకటి ఇయ్యి నాకు, నువ్వు చూడు.
చూడండి, మా ఆంటీ టేస్ట్ చూస్తా ఉంది. మూత.
దూర దూరగాయలు ఉన్నాయి చూడండి ఎట్టున్నాయో, ఇంత కింద ఉన్నాయి. అందరు ఈరోజు భోగి పండ్లు పోసుకుంటారు రేగ్గాయలతో.
ఏదైనా.